ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత రహస్యంగా తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియోని చూడండి. ఈ మే నెల తర్వాత జరిగేది ఇదేనండి. నిజం తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీరు అసలు కలలో కూడా పట్టించుకొని ఊహించని విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. కనుక ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు అంతా శుభమే జరుగుతుందండి. లేదంటే చాలా రకాలుగా నష్టపోవలసి ఉన్నటువంటి పరిస్థితి అయితే వస్తుంది. ఎందుకంటే కుంభరాశి వారి ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించడం లేదు. అలాగే ఈ మే నెల తర్వాత మీరు అతిపెద్ద 5 రకాల శుభవార్తలు కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా ఊహించని మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే కొత్తగా చూస్తున్న కుంభరాశి వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియోలు నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఎలాంటి పని ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడండి. అప్పుడే అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటువంటి విషయాన్ని మీకు పూర్తిగా తెలుస్తుంది. కుంభరాశి రాశి చక్రంలోని 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ రాశి వాళ్ళ యొక్క మనసు ఏమిటి అంటే స్థిరతత్వంగా అస్సలు ఉండదండి. అంటే ఆనందంగా ఉండాలని అనుకుంటారు కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలని కూడా అనుకుంటారు. చాలా వరకు కూడా అలాగే ఉంటారు. కానీ ఒక్కొక్క సందర్భంలో మాత్రం ఈ రాశి వారికి ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కుంగిపోతూ ఉంటారు కూడా. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి స్త్రీలు, పురుషులు అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారు కూడా. అంటే వాళ్ళు చక్కగా అందంగా ఉంటారు. అలానే అందంగా ఉండడం మాత్రమే కాదండి, వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరన్నా వీళ్ళని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధను వీరికి చెప్పుకోవాలి అనిపించే అందంగా ఉంటారనమాట. ఈ కుంభరాశి జాతకులు మంచి స్నేహితత్వాన్ని కలిగి ఉంటారు కూడా. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది బాగా తెలుసు కూడా. వీరు తాము చేయాలనుకున్నటువంటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయాలతో కలిగి ఉంటారు కూడా.
కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనుకాడరు. ఈ కుంభరాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సహాయం చేయాలని వస్తే మాత్రం ముందు ఉంటారని కూడా చెప్పవచ్చు. అలానే ఈ కుంభరాశి వారికి దయ, క్షమాపణ గుణం, దానగుణం, అలాగే ఎవరైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం అయితే కాదు. వీరు తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా చేసేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరికి సాధ్యం కాని పని. వీరి మాట తీరు కూడా చాలా మృదుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటారు. మనుషులే కాదు కదా, ఆ సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు వచ్చినా కూడా ఆ మాటను ఇంకా వెనక్కి తెచ్చుకోరనమాట. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు పని చేయడానికి బాగా కష్టపడే మనస్తత్వం కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి మెలిసి ఆ పని పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు అని చెప్పవచ్చు. సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అసలు వెనుకాడరు. రాత్రింపగలు నిద్రపోకుండా ముందు ఆ పని పూర్తి చేయాలని అనుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం. ఈ కుంభరాశిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అలానే ఈ కుంభరాశి వారికి 12 రాసుల్లో కల్లా సహనం ఎక్కువగా కలిగినట్టు రాశి ఏదైనా ఉంది అంటే అది కుంభరాశి వారి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్లే వీళ్ళు ఏమిటంటే చాలా ప్రత్యేకత కలిగి ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే వాటిని వదిలేసి పోయేటువంటి రకమైతే కాదండి. ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు ఎదురుగా నించోని నువ్వా నేనా అని తేల్చుకునేటి రకం అన్నమాట. కాబట్టి వీళ్ళు స్నేహానికైనా సరే, ఎవరికైనా సరే, బంధువులకైనా సరే, ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వాళ్ళు కష్టాలు ఉంటే వారికి వీళ్ళు ధైర్యంగా అంటే ఒక ఎన్నుపూసలాగా నిలబడి ఉంటారని కూడా చెప్పవచ్చు. అలాంటి మంచి మనస్తత్వం కలవారు ఈ కుంభరాశి జాతకులు. వీరికి ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారండి. ఈ కుంభరాశి వారికి ఎవరైనా సరే చిన్న సహాయం చేసినా చాలు, ఈ రాశి వారు వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారనమాట. అలాగే ఎవరైనా వీళ్ళని మోసం చేస్తున్నారని గనక అనుమానం వచ్చింది అనుకోండి, వాళ్ళకి అంతకంత శిక్ష పడి నరకం చూపిస్తారనమాట. స్నేహంగా ఉంటే వారికి వీళ్ళని గౌరవించి వారి పట్ల ఎంతో విధేయత అనేది కలిగి ఉంటారు. అంటే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది? ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు. మంచికి మంచి, చెడుకు చెడు అన్నమాట.
అలాంటి మంచి గుణాలు కలిగి ఉంటారు ఈ కుంభరాశి జాతకులు. అలాగే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, మృదు స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళు అదృష్టపు రంగు వచ్చేసరికి పసుపు అని చెప్పవచ్చు. వీళ్ళకు బాగా కలిసి వచ్చేటి వారం శుక్రవారం అండి. ఈ రాశి వారికి ఏమిటంటే ఒక మధ్య వయసు రాగానే మధ్య వయసు నుండి వీళ్ళు బాగా వీళ్ళ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుందండి. వీరు ఏమి కావాలి అనుకుంటారో అది చూడగలుగుతారు. చాలా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఊహించుకున్నటువంటి జీవితాన్ని ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు చూడగలుగుతారనమాట. అంటే చక్కగా డబ్బు సంపాదించుకోవడం కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, ఏదైనా కారు కొనుక్కోవడం, బంగారు కొనుక్కోవడం, ఇలాంటివి ఏదైనా సరే అనుకున్నవి సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది కాబట్టి ఆ దేవత యొక్క అనుగ్రహం వల్లనే ఈ మధ్య వయసు రాగానే మీ జీవితంలోకి బాగా కలిసి రావడం అనేది కూడా జరుగుతుంది. ఈ కుంభరాశి వారికి కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం అంటే గోటుతో పోయేది గొడ్డలి దాకా రాకుండా తప్పిపోయినవని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఎవరో కాదండి, ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే మీ కుటుంబం ఈ దయ అనేది కలిగింది. ఒకసారి ఏమిటి అంటే మీరు కొన్ని విషయాల్లో ఇబ్బందులకు గురి చేసేటువంటి సమయంలో, అంటే కొంచెం ఏమరపాటులో ఉన్న మీరు కనురెప్ప కొట్టేటువంటి కాలంలో తప్పించుకుంటున్నారండి. ఆ ప్రమాదాల నుంచి అవ్వచ్చు, అంటే ఎక్కువగా ప్రమాదాలు జరగాల్సిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు. ఇలా ప్రతిదీ కూడా ఏమిటి అంటే చాలా వరకు కూడా మీరు బయటపడగలుగుతున్నారంటే చెప్పుకోవచ్చు. దీనికి గల కారణం ఏమిటి అంటే ఆ దేవత యొక్క అనుగ్రహం మీద మీ పైన ఉంది కాబట్టి. ఆ దేవత మిమ్మల్ని ఎలా గుర్తించాలి, అసలు ఆ దేవత ఎవరు అని మీకు సందేహం వస్తుంది కదా. ఆ దేవత మరెవరో కాదండి, మీ యొక్క కులదైవం. మీ ఇంటి కులదైవం వల్లనే మీకు మీ జీవితంలో ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ వస్తున్నాయి. చాలామందికి కూడా ఏ మాత్రం కులదైవం గురించి తెలియనే తెలీదు. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళని చాలా చక్కగా తెలుసుకోండి. ఆ ఊర్లో ఉండి ఎక్కడైతే ఉంటారో వాళ్ళని అడగడం, ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరైనా బంధువులలో ఉంటే వాళ్ళని అడగడం, తెలుసుకోవడం. ఇలా ఎవరైనా సరే కులదైవానికి సంబంధించినవి ఒక దేవత అనేది ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. మీ పెద్దవాళ్ళని అడిగితే చెప్తారండి. ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఏమిటంటే సిటీస్లలో అంటే చాలా దూరంగా ఉండడం వల్ల ఇవన్నీ పట్టించుకోవడం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో కుంభరాశి వారు, అది మీకు బాగా కలిసి వస్తుందండి. ఖచ్చితంగా మీకు కులదైవం యొక్క అనుగ్రహం ఉంటే చాలండి. ఇప్పుడు ఈ దేవత మీరు తెలుసుకొని ఆరాధించడం వల్ల మీ జీవితంలో మీరు ఊహించని దానికన్నా కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉందండి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాసులు అన్నింటిలో కల్లా ఈ రాశి వాళ్ళు ఆర్థిక పరంగా కూడా ఎక్కువగా నష్టపోతూ ఉన్నారని కూడా చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా మీ పెద్దవాళ్ళని అడిగి కనుక్కోండి.
ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోవడానికి కారణం ఏమిటి అంటే తెలుసో తెలియక మీకు కొన్ని దోషాలు అనేవి వెంటపడుతున్నాయి. కాబట్టి మీరు ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారని కూడా గమనించాలి. దీనికి గల కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడమేనండి. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా సరే కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగే అవకాశం అనేది కూడా ఉంది. మనకు ఆ కారణం అనేది తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకు మనకి ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఎంతో బాధపడుతూ ఉంటారు. మీ పెద్దవారిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవానికి మీకు కుదిరితే విగ్రహం అంటే ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి విగ్రహం ప్రతిష్ఠించి అయినా సరే పూజలు చేసుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడం, లేదా ఇంట్లోనే పూజ చేసుకోవడం, లేదా ఒక చిత్రపటాన్ని తెచ్చుకోవడం. అలా కూడా కుదిరి అనుకునే వాళ్ళు నిత్యం మనసులోనైనా సరే ఆ దేవతను మీరు స్మరించుకుంటూ ఉండడం వలన చాలా వరకు కూడా మీరు నష్టాల నుంచి కూడా బయటపడి మీకు బాగా కలిసి రావడం అనేది అవకాశం అనేది కనిపిస్తుందండి. కాబట్టి మీకు తెలియని వాళ్ళు, ఒకవేళ మీకు ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే మీరు తెలిసిన వాళ్ళ బంధువులలో కూడా ఉంటారండి. మా కుటుంబానికి కులదైవం ఎవరిని కనుక్కోండి. మీ కులదేవతను మీరు నిత్యం కూడా ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుందండి. అలాగే మీకు ఇక్కడ చేయవలసినటువంటి ఇంకొక పని ఏమిటంటే మీరు మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకొని మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ కులదేవత గుడికి వెళ్ళడం కానివ్వండి, లేకపోతే మీ ఇంట్లో తెచ్చి పెట్టుకోవడం కానీ చేసుకోవాలి. మీరు ఎక్కడున్నా ఉండండి, పల్లెటూరు అయినా సరే, సిటీస్లో అయినా సరే, ఎక్కడున్నా సరే పర్వాలేదండి. ముఖ్యంగా మన కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది మనకు కావాలి, చాలా ముఖ్యమండి. మనకు మన కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మనం జీవితంలో ఏమీ సాధించలేము కూడా. చాలామంది పట్టించుకోరు, ఏముందిలే ఇవన్నీ వెనుకట రోజులని, ఇప్పుడు కూడా ఇలా ఉన్నాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ చాలా తేలిగ్గా తీసేస్తూ ఉంటారు కూడా. కానీ ఎప్పుడు కూడా అలా అనుకోకూడదండి. ఎందుకంటే జన్మల జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటివి రకరకాలవి మనం తప్పు ఏమీ లేకపోయినా సరే మనం వెంటాడుతూ ఉంటాయన్నమాట. సర్పదోషాలు, నాగదోషాలు వీటన్నిటి నుంచి పూర్తిగా బయటపడాలి అని అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా మీ యొక్క కులదేవత యొక్క ఆశీర్వాదం, అలాగే మీ కులదైవ యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కావాలండి. కాబట్టి మొదటగా మీరు చేయవలసిన పని ఏమిటి అంటే ముందుగా మీరు మీ కులదేవత ఎవరు మీ పెద్దవాళ్ళు అడిగి తెలుసుకుని ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఆ కులదేవత యొక్క పేరు కనుక్కొని, అంటే మీ పెద్దవాళ్ళతో కావచ్చు, మీ తెలిసిన వాళ్ళతో కావచ్చు, మీ ఊర్లో ఉన్న వాళ్ళని ఎవరినైనా అడగవచ్చు. అడిగి తెలుసుకుని కులదేవ గుడికి వెళ్ళి పూజ చేయడం కానివ్వండి, కొబ్బరికాయ కొట్టుకోవడం, లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం లాంటివి చేసుకోండి.
ముఖ్యంగా ఎప్పుడైనా సరే కుంభరాశి వారు కులదైవం యొక్క ఆశీర్వాదం ఉంటే చాలండి. ఇంట్లో ఒక చిత్రపటం తీసుకుని వచ్చి ఇంట్లో దీపారాధన చేయటం, మీకు కుదిరినప్పుడల్లా మనసులో ఆమెను తలుచుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు అనేవి తగ్గేటువంటి అవకాశం అనేది ఉందండి. అలాగే మీరు తప్పకుండా ఎప్పుడు కూడా పక్కన వాళ్ళని కూడా నమ్మేస్తూ ఉంటారండి. ప్రతి ఒక్కడు కూడా మీ మీద మీకు నమ్మకం అనేది లేదు, పక్కన వాళ్ళని ఎమ్మడే నమ్మేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్కనే ఉండి అది ఇది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే పక్కన వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. దాని వలన కూడా మీకు ఎక్కువగా నష్టాలు జరిగే అవకాశం కూడా ఉందండి. కాబట్టి మీ మనస్సాక్షినే మీరు నమ్ముకోండి. పక్కన వాళ్ళు మాత్రం ఎప్పుడు కూడా వాళ్ళ మీద నమ్మకం మాత్రం పెట్టుకోకండి. మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, కానీ బయట వాళ్ళని ఎవరిని కూడా నమ్మొద్దండి. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ తెలివితేటలను మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రులు లేదా మీ భార్య, మీ భర్త, మీ పిల్లలు, ఇలా వీళ్ళని నమ్ముకోవడం వల్ల సమస్యలు తగ్గిన అవకాశం అయితే ఉంది, కానీ మీకు నష్టమైతే ఏమీ లేదు కదా. ఆ కులదైవం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుందండి. కాబట్టి కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి కూడా మన జీవితంలో. మనం అనుకుంటూ ఉంటాం, ఏంటి ఇలా పదే పదే మనల్ని సమస్యలు అనేవి వెంటాడుతూ ఉన్నాయి అని. ఒకటి పోయేసరికి ఇంకొకటి, అది కూడా పోయేసరికి మరొకటి, ఇలా సమస్యలు అనేవి మన మీద వస్తూనే ఉంటాయి ఎందుకు అని. అసలు ఏంటి మాకు ఈ కర్మ, ఏ జన్మలో ఏం పాపం చేశామో, ఒకటి కూడా సరిగ్గా ఉండడం లేదు. సంతోషంగా ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటున్నారు, మాకు మాత్రం ఇలా ఎందుకు జరుగుతుందని అనుకుంటూ ఉంటారు కూడా. అలాగే మాకు ఉన్న సమస్య అనేవి వదిలిపెట్టడం లేదే, ఏం పాపం చేసామో దేవుడా అని చెప్పేసి చాలామంది కూడా రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, అప్పులు బాధలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు కూడా కావచ్చు. మన తప్పు ఏమీ లేకపోయినా సరే మన తప్పు చూపించే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా రకరకాల సమస్యలు అనేవి మనల్ని మానసికంగా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవన్నీ ఏంటి అంటే మీ యొక్క జాతకంలో గ్రహదోషాల వల్ల మీకు ఈ సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయండి. కాబట్టి అలాంటివన్నీ పోవాలి అని అనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా మీ కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా అంటే చాలా ముఖ్యమండి. ఎక్కడైనా సరే ముందు ఈ పని చేయడం వల్ల మీకు వచ్చేటువంటి సమస్యలు అనేవి పూర్తిగా 100కి 99% తగ్గిపోయేటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. ఆ దేవత మీకు సహాయం చెయ్యాలని మీ పక్కనే తిరుగుతుంది, మీ పక్కనే కూర్చుంటుంది, మీరు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తుంది. కానీ మీరు ఆ దేవతను తలుచుకోపోవడం లేదు, పూజించలేడు లేదు. ఆ దేవత మీకు సహాయం చేయాలని అనుకుంటుంది కూడా, మీకు పూర్తిగా సహాయం అనేది చేయలేకపోతుంది.
ఎందుకంటే మీరు ఆ కులదైవం గురించి మర్చిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ముందు మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోండి. ఎందుకంటే మీరు చాలా కష్టపడేటువంటి మనస్తత్వం కలవారండి. అలాగే చాలా తెలివైన వారు కూడా. ఏదైనా సరే నలుగురిలో ఎక్కడో మూలన కాకుండా గొప్పగా బతకాలి, అందరిలో కల్లా మేము ముందు ఉండాలి, పేరు ప్రతిష్టలు ఉండాలి, ఇలా అని ప్రతి ఒక్కటి కూడా ఒక మంచి స్వభావం కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఈ మనస్తత్వం కలవారు కాబట్టి మీకు తగినటువంటి కష్టం కూడా మీకు పడతారు. మీరు చాలా టాలెంట్ కలవారు కూడా. విద్యార్థులు కావచ్చు, ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కావచ్చు, మధ్య వయసు నుండి సంపాదించుకునే వాళ్ళు కూడా కావచ్చు, భార్యాభర్తలు కూడా అవ్వచ్చు, కుటుంబ సభ్యులు కూడా కావచ్చు. ఇలా ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు చాలా తెలివైన వారండి. వీళ్ళకి ఇంకా ఈ దేవత యొక్క అనుగ్రహం కూడా ఉండడం వల్ల ఇక వీళ్ళు వెనక్కి తిరిగి చూడడం అనేదే జరగనే జరగదు. వీరు ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటారు, కానీ ఏదో ఒకటి అడ్డంకుల వల్ల చేయలేకపోతున్నారు. ఏదైనా ఒక పని మొదలు పెడతారు, మధ్యలోనూ ఆపేస్తున్నారు. ఆ అడ్డంకులన్నీ తొలగిపోవాలి అనుకుంటే మీకు ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఎవరైనా సరే ప్రతి రాశిలో కూడా కులదైవతం అనేది ఉంటారండి. కాబట్టి ఖచ్చితంగా ఈ కుంభరాశి వాళ్ళు మీ కుటుంబం పరంగా బాగుండాలి అనుకుంటే మీ జాతకం పరంగా మీ పెద్దవాళ్ళని అడిగితే చక్కగా చెప్తారు. వివరంగా కాసేపు కూర్చొనైనా సరే మీ కులదైవం గురించి తెలుసుకుని కనీసం అప్పుడైనా సరే మీ కులదేవతను స్మరించుకోవడం వలన, చక్కగా పూజలు చేసుకోవడం వలన మీకు ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీ ఇంటిపై మీ మీద వెళ్ళవెల్లలా ఉంటుందండి. అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీ జాతకంలో ఉన్న సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. లేదని పట్టించుకోకపోతే మాత్రం మీరు ఇంకా చాలా రకాల వంటి సమస్యలు ఎదుర్కొన్నటువంటి ప్రమాదం అనేది కూడా ఉంది. ఎందుకంటే మంచికి కానివ్వండి, చెడుకు కానివ్వండి, ఏదైనా సరే ఆ దేవత ఈ రూపంలో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తుంది అనుకోండి. ముందు జాగ్రత్త కోసమే మీ జీవితంలో మంచి ఇవ్వడం కోసం తెలుసుకుంటున్నారనుకోండి. కాబట్టి అసలు ఏముందిలే అని తేలికగా తీసుకోవద్దండి. అలా అనుకుంటే మాత్రం కొన్ని రకాలుగా నష్టాలకు మీరే కారణమవుతారు. ఆ తర్వాత ఎవరిని నిందించే అనే అవకాశం కూడా మీకు రాదు. కాబట్టి కుంభరాశి వారు వెనుక అడుగు వేయకుండా ఖచ్చితంగా మీ కులదేవత గురించి తెలుసుకోండి. అలాగే ఈ వీడియో మీకు తెలిసిన కుంభరాశి మిత్రులు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. మనకు తోచిన సహాయం మనం చేయడం వల్ల దైవం మనకు 4 రకాలుగా సహాయం అందించే పరిస్థితి అనేది మనకు ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన కుంభరాశి మిత్రులు కూడా షేర్ చేయండి. సరే కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న కుంభరాశి జాతకులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.